Hi, hello, welcome to N9 Media. దేశంలో 40,000 మంది రోహింగ్యాలు ఉన్నారు అనేది ఒకటి తెలుస్తుంది. భారత ప్రభుత్వం సుప్రీంకోర్టు చెప్పిన లెక్కనే ఇది, నేనేం చెప్తలేను అబద్ధం. ఒక కేసు విచారణ సందర్భంగా ఇటీవలనే అఫిడవిట్ రూపంలో సుప్రీంకోర్టుకు ప్రభుత్వం సమర్పించిన లెక్క ఇది. కానీ వీళ్ళ సంఖ్య మీద జాతీయ అధికార పార్టీకి చెందిన కొంతమంది నాయకులు భిన్నమైన లెక్కలు చెప్తున్నారు. సర్కారు చెప్పిన లెక్కకు నాయకులు చెప్తున్న లెక్కలకు దోమ ఏనుగుల మధ్య ఉన్నంత వ్యత్యాసం కనిపిస్తుంది. 1.5 లక్షల మంది రోహింగ్యాలు ఒక్క హైదరాబాద్ నగరంలోనే ఉన్నారని హైదరాబాద్ లోక్సభ స్థానం నుంచి మొన్న మధ్య జరిగిన సాధారణ ఎన్నికలల్లో జాతీయ అధికార పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన madhavilatha పలు బహిరంగ సభల్లో ప్రకటించారు. ఇప్పటికీ అదే సంగతిని ఆమె చెప్తూనే ఉంది. ఇంకా తెలంగాణ నుంచి లోక్సభకు ప్రాతినిధ్యం వహిస్తూ కేంద్ర ప్రభుత్వంలో హోంశాఖ సహాయ మంత్రిగా కూడా ఉన్నటువంటి bandi sanjay అనేటటువంటి నాయకుడు కూడా ఇదే తరహాలో మాట్లాడుతున్నాడు. అనేక వేదికలల్లో ఇవే సంగతులను ఆయన కూడా చాలా కాలంగానే చెప్తూ వస్తున్నాడు. ఇటీవలనే ఆ పార్టీ నుంచి సస్పెండ్ అయిన ఒక శాసనసభ్యుడు కూడా, తెలుసు కదా మీకు పేరు, రాజాసింగ్, ఇదే తరహాలో మాట్లాడుతున్నాడు. ప్రభుత్వం బయట ఉన్న వాళ్ళు ఇట్లాంటి అర్థం పర్థం పొంతనలేని మాటలు మాట్లాడటం వేరే విషయం, కానీ ప్రభుత్వంలోనే ఉన్న వాళ్ళు కూడా ఇదే తీరుగా మాట్లాడడాన్ని ఎట్లా చూడాలి మనం? రోహింగ్యాల అంశాన్ని చూడవలసిన హోంశాఖ సహాయ మంత్రి కూడా ప్రభుత్వ లెక్కలకు భిన్నంగా అతిశయోక్తితోటి కూడిన మాటలు మాట్లాడడం ఏంటిది? వాళ్ళు ఎంతమంది ఉన్నారనేది ప్రభుత్వమే చెప్పాలి కదా. ఇక ఆకుకు పోక కందని ఇట్లాంటి భిన్నమైన పొంతనలేని లెక్కలు చెప్పడం, ప్రచారం చేయడం బాధ్యత రాహిత్యమే అవుతుంది. కానీ బాధ్యత ఎట్లయితుంది? అంతేకాదు, ఈ అంశాన్ని రాజకీయం చేయడం, సంబంధం లేని ఇతర సామాజిక అంశాలకు ముడివేయడం కూడా ఈ మధ్య బాగా పెరిగిపోతుంది. go back marwadi ఉద్యమం వచ్చినాక తమ పార్టీ కాని వారు, ప్రతిపక్ష నాయకులు, తాము ప్రత్యర్థులుగా శత్రువులుగా భావించేవారు ఏం మాట్లాడినా రోహింగ్యాల అంశానికి ముడేసి మాట్లాడటం అనేది జాతీయ అధికార పార్టీ నాయకుల తీరుగా మారిపోయింది. రోహింగ్యాలపై చట్ట ప్రకారం చర్యలు తీసుకునే అధికారం పూర్తిగా ప్రభుత్వానికే ఉంటుంది. అలాంటి చట్టపరమైన చర్యలను తీసుకోకుండా ప్రభుత్వానికి ఎవరైనా అడ్డుపడుతున్నారా? అడ్డుపడే అవకాశం ఉన్నదా? కనీసం వాస్తవ స్థితే ఇది కదా, అడ్డుపడలేము ఎవరం. అట్లాంటి చర్యలు ఏం తీసుకోకుండా తప్పుడు లెక్కలు చెప్పుడు, ఇతర అంశాలతో దాన్ని ముడిపెట్టడం అనేది పసిపిల్లలు, అటు ఇటు కానీ టీనేజ్ వయసు పిల్లల అపరిపక్వ మానసిక స్థితి అంటారు.
అది కాని పక్షంలో ఈ తీరొచ్చి అవకాశవాద రాజకీయ ధోరణి అయినా కావాలి. ఐక్యరాజ్య సమితి లెక్కల ప్రకారంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న రోహింగ్యాల సంఖ్య 2.8 మిలియన్లు. మయన్మార్కు చెందిన వీళ్ళు విధి లేక అనేక దేశాలకు వలస వెళ్ళిండ్రు. వాటిల్లో ఒకటే మన ఇండియా కూడా. ఇండియాలోని ఢిల్లీ, హైదరాబాద్, జమ్మూ లాంటి ప్రాంతాలకు వలస వచ్చారు. వీళ్ళు సక్రమ వలసదారుల లేకపోతే అక్రమ వలసదారుల అనేది ఇక్కడి చట్టం ప్రకారం నిర్ధారించి చర్యలు తీసుకునే సంపూర్ణ అధికారం భారత ప్రభుత్వానికి ఉంది. 11 ఏళ్లుగా భారతదేశంలో అధికారంలో, ముఖ్యంగా కేంద్రంలో అధికారంలో ఉన్నది కూడా బీజేపీయే తప్ప ఇంకా వేరే ఏదో ప్రతిపక్ష పార్టీ కానే కాదు. కానీ ఆ కేంద్ర ప్రభుత్వ పార్టీకి సంబంధించిన నాయకులే ఇట్లా పొంతన లేనటువంటి మాటలతోటి ప్రజలను పక్కదారి పట్టించి ఆ పార్టీకి సంబంధించిన అభిమానులను ఇంకో రకంగా డైవర్ట్ చేసి సామాజిక అంశాలు లేకపోతే స్థానిక సామాజిక సమస్యలను పక్కదోవ పట్టించడం, దాని నుంచి ప్రజల దృష్టి మళ్లించడం అనేది నిజంగా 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 అత్యంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి.